చెప్పు.
ఫస్ట్ ఉడకబెట్టుకున్న శనగలు హెల్త్ చాలా మంచిదనమాట. ప్రోటీన్ బాగుంటుంది వీటిలో.
శనగలు స్నాక్సా ఉడకబెట్టిన?
ఇవి మిక్స్డ్వి బఠానీ, శనగలు, బొబ్బర్లు, అలసందలు అంటాం కదా, అలసందలు, శనగలు, బఠానీలు అన్నీ మిక్స్ చేసి ఉడకబెట్ట ఉడకబెట్టేసామన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అందులోకి క్యారెట్,
ఉమ్,
క్యారెట్, ఆనియన్. మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఏంటే ఇవే తినాలనిపిస్తుంది కదా.
ఉమ్. కానీలే.
ఏంటి
ఫ్యాన్ సౌండ్ వస్తుందేమో, డిస్టర్బెన్స్, పాజ్లో పెట్టి ఫ్యాన్ వాల్యూమ్ ఆపేస్తా. ఉమ్,
ఇవన్నీ వేసేసాము. వేసాక ఒకసారి మిక్స్ చేసుకున్నాము.
ఉమ్. ఇంక ఇవేనా? ఇందులో ఉప్పు కారం ఏం కలపరా?
అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మనం కలపట్లేదు, లేకుంటే చిల్లీస్ వేసుకోవచ్చు కట్ చేసి.
ఉహు. ఇప్పుడు ప్రజెంట్ ఉడకబెట్టిన శనగలు, మిక్స్డ్ శనగలు, క్యారెట్, ఉల్లిపాయ.
క్యారెట్, ఉల్లిపాయ వేసాను, కొంచెం లెమన్.
ఓకే, కలిపేసుకొని లెమన్ పిండుకుంటే.
అంటే ఇంకా ఇందులోకి ఉంటే చిల్లీస్, కొత్తిమీర, పోపు పెట్టుకోవచ్చు.
ఉమ్,
కొంచెం ఆయిల్ తగ్గించాలి అనుకుంటున్నాం కాబట్టి పోపు పెట్టలేదు, లేదనుకుంటే పోపు వేసుకోవచ్చు.
తాలింపు.
తాలింపు పెట్టేసుకొని అందులో కింద బండి తినకాకండి
ఉమ్. ఇది ట్రైన్లో అమ్ముతారు కదా.
అమ్ముతా ఉంటారు కదా మిక్చర్, బఠానీలు అన్నీ.
ఉమ్, ఉమ్.
సాయంత్రం తప్పుడు ట్రైన్ ఎక్కామంటే మార్నింగ్ ఎక్కినా సాయంత్రం ఎక్కినా కంపల్సరీ ఉంటాయి అన్నమాట ఇవి.
ఓకే.
ఇలా చేసేస్తా.
ఉమ్. టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. ఇంట్లో హోమ్ మేడ్. బాగుందా? ఓకే.
పిండాము.
బాగుందా? లెమన్ వల్లే మెయిన్ టేస్ట్ వస్తుంది కదా. అందరూ ఒకసారి ఇటు చూడండి, తమ్లైన్ ఫోటో తీస్తా.
అటు ఒకసారి
చారు స్మైల్,
బాగుంది.
ఒక్క నిమిషం
అటు పెట్టుకున్నావు దగ్గర చాలు.
చూడండి ఇటు. ఈరోజు స్నాక్సా? ఓకే, అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేసుకొని పిల్లలకి పెడితే, ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ హెల్దీ,
మీ హెల్దీ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది వీటిలో.
టేస్ట్ బాగుంటుంది.
ఇవి ఎటు చూసినా హెల్దీ. క్యారెట్ ఐస్ ఐస్ పవరా, వీటిలో చూస్తే ప్రోటీన్ ఉంటుందా, లెమన్ సి విటమినా.
క్యారెట్ కంటికి మంచిది.
ముఖ్యంగా ఏంటి అంటే homely food.
Home made food.
Homely food అంటే అది ఏ ఫుడ్ అయినా సరే, ఇంకా హోమ్లీ అంటే ఇంకా చెప్పవసరం లేదు, కంపల్సరీ హెల్దీ అంతే.
సో మన డైలీ బిజీ బిజీ లైఫ్లో కొంచెం టైం అప్పుడప్పుడు
అప్పుడప్పుడు కుదిరినప్పుడైనా సరే ఇలాగా ఫ్యామిలీతో కలిసి ఇటు చేసుకొని తింటే, కష్టం అనుకోకుండా చేసుకుంటే ఏదైనా కూడా హ్యాపీనెస్ ఇస్తుంది.
హ్యాపీనెస్ వస్తుంది, హెల్దీ ఉంటుంది, బాగుంటుంది.
Hi friends, hi bye, hi bye. ఇంకా వీడియో ఆపేయడా అయిపోయింది.
ఫైవ్ మినిట్స్ అయితే ఆపేస్తా, లాస్ట్ థర్టీ సెకండ్స్.
మీకు నచ్చితే ఇంటి చేసుకుని like, subscribe, share, like, subscribe, share.
నేను కెమెరా పట్టుకున్నానుగా.
ఎలా ఉన్నాయి?
బాగుంది. లైక్, సబ్స్క్రైబ్ యూట్యూబ్లో పెట్టండి. లైక్, సబ్స్క్రైబ్ కూడా.